అయ్యా.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై రాళ్లదాడి జరిగింది. బస్సు యాత్రలో భాగంగా సింగ్ నగర్కు చేరుకున్న క్రమంలో సీఎం జగన్పై రాయితో దాడి చేశారు. బస్సుపై నుంచి CM jagan ప్రజలకు అభివాదం చేస్తున్న సమయంలో రాయితో దాడి జరిగింది. అయితే ఆ రాయి అత్యంత వేగంగా CM jagan కనుబొమ్మ పైన తాకింది. సీఎం జగన్పై క్యాట్బాల్తో దాడి చేయడం అనుమానాలకు తావిస్తోంది. రాయి తగలడంతో CM jagan ఎడమ కంటి కనుబొమ్మ పైన గాయమైంది. అదృష్టవశాత్తు కంటికేమీ కాలేదు. CM jagan పక్కనే ఉన్న ఎమ్మెల్యే వెల్లంపల్లి ఎడమ కంటికి సైతం గాయమైంది. అయితే ఈ దాడి వెనుక టీడీపీ కార్యకర్తలు ఉన్నారనే అనుమానాన్ని వైసీపీ నేతలు వ్యక్తం చేస్తున్నారు. సింగ్ నగర్లో ఓ ప్రముఖ టీడీపీ నేత ఆఫీస్ దగ్గరే ఈ ఘటన చోటు చేసుకోవడంతో ఆయనపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. Jagan bus Yatra సమయంలో టీడీపీ శ్రేణులు భారీగా అక్కడకు చేరుకుని ఆయనపై దాడికి పాల్పడ్డారా అనే అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నాయి వైసీపీ శ్రేణులు.
అయ్యా.